పోలీసులను, ప్రతిపక్ష నాయకులను బూతులు తిట్టే స్పీకర్ అయ్యన్న పాత్రుడికి స్పీకర్గా ఉంటే అర్హత లేదని మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ విమర్శించారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో జరిగిన media సమావేశంలో మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ మాట్లాడారు. మెడికల్ కాలేజ్కు జీవో లేదని ప్రచారం చేయడం కాదని, దమ్ముంటే మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం కాకుండా ఆపాలని తెలిపారు.
మరి ఈరోజు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఒక ప్రభుత్వ కార్యక్రమంలో మాట్లాడుతూ మా పార్టీ నాయకుడిని చాలా విమర్శలు చేయడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి గారు, మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చాలా విమర్శలు చేశారు. దాంతోపాటు మెడికల్ కాలేజ్ గురించి కూడా, నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. అయితే అందులో ఆయన మాట్లాడిన విషయాల్లో రెండు విషయాలు మాట్లాడితే ఆయన ఏమంటారంటే, ysjagan గారేమో దుర్మార్గుడు, అప్పులు చేసి పోయాడని చెప్పి విమర్శలు చేశాడు. ఇప్పుడే నేను ఒకటే అడుగుతున్నా, ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ గారేమో పదిహేను లక్షల అప్పులు చేశారు, పదిహేను లక్షల అప్పులు చేసి చాలా ప్రచారం చేశారు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గవర్నర్ ప్రసంగంలో పది లక్షల కోట్లు అన్నారు. మొన్న అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ గారు చేసిన అప్పులు ఏంటంటే, ఆ ప్రభుత్వంలో చేసిన అప్పులు సుమారుగా మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లని ఇదే కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అంటే జగన్మోహన్ గారు చేసిన ప్రభుత్వంలో చేసిన అప్పు ఎంతంటే మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు. అంటే యావరేజ్ చూస్తే నెలకి ఒక నెలకి ఐదు వేల ఐదు వందల ముప్పై మూడు కోట్లు. ఒక పదిహేను నెలలు చూస్తే జగన్మోహన్ గారి ప్రభుత్వంలో పదిహేను నెలల్లో చేసిన అప్పు ఎంత అంటే ఎనభై మూడు వేల కోట్లు. మరి ఈరోజు ఇదే కూటమి ప్రభుత్వం ఈ పదిహేను నెలల్లో చేసింది ఎంత తెలుసండి? సుమారుగా రెండు లక్షల కోట్ల రూపాయలు. అంటే ఎనభై మూడు వేల కోట్లు ఎక్కువ, రెండు లక్షల కోట్లు ఎక్కువ. అయ్యన్న పాత్రుడు చెప్పాలి. అయ్యన్న పాత్రుడు ఒకటే అడుగుతున్నాను, మీరు కారులో వచ్చేటప్పుడు అక్కడ ఎక్కడైనా అభి సెంటర్లో కానీ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఆగితే పోగవుతారు, వాళ్ళని అడగండి, మరి దుర్మార్గులు ఎవర్రా ఇందులో? జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ఎనభై మూడు కో ఎనభై మూడు వేల కోట్లు చేశారు పదిహేను నెలల్లో, మేము రెండు లక్షల కోట్లు చేసాం. ఇందులో దుర్మార్గులు ఎవర్రా అంటే ప్రతి ఒక్కరు కూడా చిన్న కుర్రనాడు వాడు చెప్తాడు. అయ్యన్న పాత్రుడు తెలుసుకోవాలి. ఏదో లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పి దుర్మార్గుడు అని చెప్పి మీరు విమర్శలు చేయడం, మీరు విమర్శలు చేస్తే మేము కూడా అది చేస్తాం. దుర్మార్గులు ఎవరో మీరే చెప్పండి.